భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం నియోజకవర్గం సుజాత నగర్ మండలం సీతంపేట బంజారా సిపిఐ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా లవడియా గోపి భారీ ర్యాలీతో బయలుదేరి నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో ఏమైనా సమస్యలు ఉంటే దృష్టికి తీసుకురావాలని, అలాగే పంచాయతీ సమస్యలు లేకుండా అభివృద్ధి బాటలో తీసుకెళ్తారని ఆయన హామీ ఇచ్చారు. తర్వాత ఆయనతో పాటు 10 మంది వార్డు సభ్యులు కూడా నామినేషన్ వేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
లావడియా గోపి అనే నేను సుజాత్ నగర్ మండలం సీతంపేట గ్రామ పంచాయతీ సారీ, లావడియా గోపి అనే నేను సుజాత్ నగర్ మండలం సీతంపేట బంజారా గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా సిపిఐ పార్టీ తరఫున నాతో పాటు నన్ను బలపరుస్తున్న 10 మంది వార్డు సభ్యులతో ఈరోజు నామినేషన్ జరిగింది. నాతో పాటు సిపిఐ పార్టీ తరఫున వార్డు నెంబర్ను మరియు సర్పంచ్ గెలిపించుకోవాలని కోరుతున్నాను.